హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మసాలా ఆమ్లెట్. మా ఇంట్లో ఇలా గనక చేస్తే ఎంత ఇష్టంగా తింటారో తెలుసా? మళ్ళీ అడిగి మరీ చేసుకుంటారనమాట ఈ ఆమ్లెట్ని, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక గిన్నెలోకి ఆరు కోడిగుడ్లు వేసుకొని ఇలా గరిటెతోనైనా స్పూన్తో అయినా చక్కగా ఇలా కలుపుకుందాం. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన మూడు ఉల్లిగడ్డ తరుగు, సన్నగా తరిగిన కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా వేగిన తరువాత అందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సరిపడంత సాల్టు, చిటికేడు పసుపు, half tablespoon garam masala, half tablespoon మిరియాల పొడి వేసుకొని మరో మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తరువాత చివరిగా అందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకొని జస్ట్ ఇలా లైట్గా కలుపుకున్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని ఈ కోడిగుడ్డులోకి వేసుకొని మొత్తం బాగా కలిసేట్టు చక్కగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటేనే ఆమ్లెట్ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. తరువాత స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా బాగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలన్నమాట. తరువాత అందులోకి ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని అందులోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఏ మాత్రం మాడకుండా రెండు వైపులా మంచిగా రంగు మారి టేస్ట్గా వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకుంటే ఉంటుంది. అబ్బా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇలా గనక మీరు ఒక్కసారి చేసి పెట్టారనుకోండి, తరువాత మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారనమాట. అంత బాగుంటుంది రెసిపీ. చూస్తున్నారు కదా, రెండు వైపులా ఏ మాత్రం మాడకుండా ఎంత చక్కగా వేయించానో ఆమ్లెట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.